హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఇప్పుడు నేనైతే పప్పు అనపకాయ అయితే వండబోతున్నానండి. వర్షం అయితే మాకు చెప్పాను, వర్షం కురుస్తూనే ఉంది, ఎండ అయితే వేయట్లేదు అసలు. వర్షం వారం రోజులు బట్టి వర్షం దంచి కొడుతుంది మాకైతే. అండ్ పిల్లలైతే ఇంటి దగ్గరే ఉన్నారు, స్కూల్కి అయితే సెలవులు ఇచ్చేసారు. పిల్లలైతే ఇంటి దగ్గర ఉన్నారండి. ఇప్పుడు నేనైతే పప్పు అనపకాయ అయితే వండబోతున్నానండి. అందుకోసం అనపకాయ ముక్కలు అయితే కోస్తున్నాను. పప్పు అయితే పెట్టేస్తున్నానండి. చూసారు కదా, పప్పు అయితే పెట్టేస్తాను. టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే కోసండి. ఆనపకాయ ముక్కలు కూడా అయితే శుభ్రంగా కడిగేసి ఆనపకాయ ముక్కలు అయితే కోసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ఉల్లిపాయ ఒకటే వేస్తాను, టమాటా అప్పుడే వేయకూడదు. ఇప్పుడు ఇవైతే కొద్దిగా ఉడక అప్పుడు టమాటా, అప్పుడు ఆనపకాయ ముక్కలు అయితే వేస్తాను అనమాట. ఇప్పుడు కొద్దిగా పప్పు అయితే ఉడకాలి. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు టమాటా అయితే వేద్దాం. టమాటా అయితే వేసి కొన్ని నీళ్ళు అయితే పోద్దాం. టమాటా ఇప్పుడు ఆనపకాయ ముక్కలు కూడా వేద్దామండి. ఆ పెద్ద కొడుకు ఎందుకు పెడుతున్నారు? ఇప్పుడు అయితే ఉడకాలి. అన్నం కూడా పెట్టేస్తే అన్నం కూడా ఉడికిపోద్ది.
ఇంట్లో పెట్టమ్మా.
బాగుంది,
వంకాయ ఉంది కొట్టుకో.
బాగుంది. పప్పు పక్క అన్నం,
కూడా
పప్పు ఆనపకాయ ఆనపకాయ.
పప్పు.
పప్పు అయితే ఉడికింది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నాం.
కారం, పండు పండు కరివేపాకుదే కరివేపాకుదే ఆన్ చేశాను. ఇప్పుడు పప్పు అయితే రుబ్బాలి. పప్పు రుబ్బి తాలింపు వేస్తాను. తాలింపు వేస్తాను.
కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి.
వావ్, చాలా బాగుంది పప్పు అనగా. అన్నం కూడా ఉంచేస్తాను కాబట్టి వేడివేడిగా అన్నం పప్పు వేసుకుని
ఆవకాయ వేసుకొని
పచ్చడి తివ్వాలి.
పోవాలా? బాగుందో తెవ్వకూడదు కదమ్మా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.